జనవరి 3 నుంచి గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులు గజల్ శ్రీనివాసు బుధవారం గుంటూరులో మీడియాకు తెలిపారు. తెలుగువారి అనురాగ సంగమం పేరుతో 3 రోజుల పాటు వైభవంగా తెలుగు మహాసభలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను చాటుతూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు హాజరవుతారని పేర్కొన్నారు. వైభవోపేతంగా జరిగే ప్రపంచ తెలుగు మహాసభల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అమరావతి రాజధాని పరివాహక ప్రాంతంలో తెలుగు మహాసభలు, మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించాలన్న ఆంధ్ర సారస్వత పరిషత్తు యొక్క ఆశయం, కోరిక, లక్ష్యం ఇంకొక 48-72 గంటల్లో సాకారం కాబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఊహించుకున్న దానికన్నా కూడా చాలా పెద్ద ఎత్తున ఈ మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ఎంతో విశేషంగా జరగబోతున్నాయి. ఇప్పటికే 1000 మంది పైన కవులు కవి సమ్మేళనంలో పాల్గొనడానికి నమోదు చేయించుకున్నారు. 23 తెలుగు భాషా ప్రక్రియలపైన సదస్సులకు సన్నాహాలు జరిగిపోయాయి. అందరూ కూడా వస్తున్నారు. అందరికీ కూడా ప్రయాణ ఏర్పాట్లు మేమే చేశాము. వారందరికీ వసతి ఏర్పాట్లు చేశాము. దేశం నలుమూల నుంచి వస్తున్నారు. అలాగే పాడనా తెలుగు పాట అన్నటువంటి కరోకే సంగీత కార్యక్రమంలో పాల్గొనడానికి 150 మంది ప్రముఖ గాయనీ గాయకులు, చాలా సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో ప్రాచుర్యం పొందినటువంటి గాయనీ గాయకులు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. 3 రోజులు కూడా వారికి వసతి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆధ్యాత్మిక వేదిక పైన తూము నరసింహదాసు, శ్రీ నారాయణ తీర్థుల వేదిక పైన ఆ ప్రాంగణంలో యజ్ఞాలు, హోమాలు, కళ్యాణాలతో పాటు ఎంతోమంది సాధువులు, సంతులు, మాతాజీల యొక్క దివ్య ప్రవచనాలు, అలాగే ఎంతోమంది ప్రముఖ కళాకారుల చేత భక్తి సంగీత కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 60 విద్యా సంస్థలు ఈ 3 రోజుల్లో శ్రీ నందమూరి తారక రామారావు ప్రధాన వేదిక పైన, అంటే నాకు తెలిసి వేదిక పైన, వేదిక కింద మొత్తం ప్రాంగణంలో సుమారుగా 25,000 మంది విద్యార్థిని విద్యార్థులు తెలుగు భాష పైన, తెలుగు సంస్కృతి పైన ఎన్నో సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటున్నారు అందరూ కూడా. అవి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, కళాశాలలు ఉన్నాయి, పాఠశాలలు కూడా ఉన్నాయి. ఇవి కాకుండా అతి ప్రాచీనమైనటువంటి హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, బొమ్మలాట, తూర్పు భాగవతం, చిందు భాగవతం, కూచిపూడి నృత్యం, అనేక సాహితీ సాంస్కృతిక రూపాల్ని మనం వేదిక మీద ప్రదర్శించబోతున్నాం. ఇది కాకుండా ఒక పౌరాణిక నాటకం ఖడ్గతిక్కన అనేటువంటి చారిత్రాత్మకమైనటువంటి నాటకాన్ని శ్రీకృష్ణ రాయబారం పడకసీను షణ్ముఖ ఆంజనేయరాజు గారి అబ్బాయి వారి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.